బీసీలకి రావాల్సిన ముప్పై సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. ఇంతేకాదు, స్థానిక సంస్థల్లో ఏకంగా పది శాతం రిజర్వేషన్ బీసీ సోదరులకు తగ్గించింది ఈ ప్రభుత్వం. నియోజకవర్గం ఈ పెనుగొండ నియోజకవర్గం. పౌరుషానికి మారు మేరు మారు పేరు ఈ పెనుగొండ నియోజకవర్గం. అనేకమైన అనేక మంది బీసీ నాయకుల మీద దొంగ కేసులు పెట్టారు. అంతేకాదు, మూడు వందల బీసీ సోదరులు ఏకంగా ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత హత్య చేసింది. బ్యాక్ బోన్ క్లాస్ అన్నాడు. ఇప్పుడు ఏకంగా బీసీ సోదరుల వెన్నెముక విరగొట్టారు. ఈ సభాముఖంగా జగన్ ప్రశ్నిస్తున్నా, బీసీ సోదరులకు అసలు మీరు ఐదు సంవత్సరాలు పీకిందేంటి, పొడిచిందేంటని. ఇరవై ఆరు వేల మంది బీసీ సోదరుల మీద దొంగ కేసులు పెట్టాడు. మనం చూసాం, అమర్నాథ్ గౌడ్, చంద్రయ్య గారు, జాలయ్య గారు, నందం సుబ్బయ్య గారు లాంటి అనేక మంది బీసీ సోదరుని ఈ ప్రభుత్వం హత్య చేసింది. బీసీ సోదరులు పడుతున్న కష్టాలు తెలుసుకున్నాం. అందే అందుకే నిన్నగాక మొన్న జై హో బీసీలో బీసీ సోదరుల కోసం ఒక ప్రత్యేక డిక్లరేషన్ చేశారు పవన్ అన్న, చంద్రబాబు గారు. మనకు రావాల్సిన డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సప్లై నిధుల్ని పక్కదారి మళ్లించింది ఈ ప్రభుత్వం. నియోజకవర్గం ఈ పెనుగొండ నియోజకవర్గం. పౌరుషానికి మారు మేరు మారు పేరు ఈ పెనుగొండ నియోజకవర్గం.